Just wanna see some walking. Show me that.
నమస్తే అండి, నేను doctor Jyothirmayi, consultant E N T specialist. ఈ వీడియోలో మనం డస్ట్ మైట్ ఎలర్జీ ఉన్నవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాము. డస్ట్ మైట్ అనేది మన కంటికి కనిపించినంత చిన్న క్రిమి మనం పడుకునే పరుపులు, బెడ్షీట్స్, పిల్లో కవర్స్లో ఉంటుంటాయి. అయితే ఇవి ఉన్న వాళ్ళు ఎలర్జీ ప్రూఫ్ మ్యాట్రసెస్ అనేవి మనకి దొరుకుతూ ఉంటాయి, పిల్లో కవర్స్ కూడా ఉంటాయి. వాటిని తీసుకోగలిగితే అవి వాడచ్చు. లేదు అంటే మనకి మామూలు పరుపుల పైనే కొంచెం ప్లాస్టిక్ కవర్స్, మంచి క్వాలిటీ కవర్స్ కానీ రబ్బర్ షీట్స్ కానీ వేసుకోవడం, ఆ బెడ్షీట్స్ అనేవి రెగ్యులర్గా వారానికి ఒకటి లేదా రెండు సార్లు అరవై ఐదు డిగ్రీల టెంపరేచర్ లేదా బాగా మరిగిన నీళ్ళలో వాష్ చేసుకోవడం చేసి సన్ మంచిగా సన్ డ్రై చేసుకోవడం వలన ఇవి చాలా వరకు ఫిల్టర్ అయిపోతూ ఉంటాయి అన్నమాట డస్ట్ మైట్స్ అనేవి. ఇవి కాకుండా మనం సాఫ్ట్ టాయ్స్, పిల్లలు ఆడుకునే సాఫ్ట్ టాయ్స్లో కూడా డస్ట్ మైట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో సోఫా కవర్స్ కానీ సాఫ్ట్ టాయ్స్ ఇవి కూడా రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండడం చేసుకోవాలి. సాఫ్ట్ టాయ్స్ కానీ కర్టెన్స్ కానీ కార్పెట్స్ కానీ డస్ట్ ట్రాప్ అయ్యేవి ఇంట్లో తక్కువ పెట్టుకుంటే బెటర్. పడుకునే రూమ్లో కూడా కొంచెం తేమ అనేది తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎయిర్ కండిషనర్స్ కానీ డీహ్యూమిడిఫైయర్స్ కానీ యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఈ కార్పెట్స్ అనేవి ఏమైనా ఉంటే వాటిని రెగ్యులర్గా వాక్యూమ్ క్లీనింగ్ అవి చేసుకుంటే బాగుంటుంది. లేదు దుమ్ము ఎక్కువగా ఉండే ఉన్నట్టయితే తడి బట్టతో తుడుచుకోవడము లేదా వాక్యూమ్ క్లీనింగ్ అనేది బెటర్గా ఉంటుంది. ఒకవేళ పెంపుడు జంతువులు అనేవి ఏమైనా ఉంటే వాటిని కూడా బెడ్రూమ్స్లో వాటిలోకి రానివ్వకుండా బయట ఉంచడం అవి చేసుకుంటే కొంతవరకు ఈ ప్రివెన్షన్ చేసుకోవచ్చు. ఈ డస్ట్ మైట్ ఎలర్జీకి డస్ట్ బయట మనకి ఉండే దుమ్ముకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కానీ బయట దుమ్ముకి ఎక్స్పోజ్ అయినప్పుడు ఇంకా ఎక్కువగా ఈ సిమ్టమ్స్ అనేవి ఎక్కువ బయటకు వస్తూ ఉంటాయి. సో ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎలర్జీ త కంట్రోల్ అయిపోతుందని కాదు, కానీ ఈ నాసల్ స్ప్రేస్ అనేవి చాలా వరకు యూస్ చేయడం తగ్గించవచ్చు. సో అప్పటికీ మనం అవాయిడ్ చేయలేకపోతే మాత్రం ఇమ్యూనోథెరపీ తీసుకోవచ్చు. ఇమ్యూనోథెరపీ అనేది డస్ట్ మైట్కి టాలరేట్ అంటే మనకి తట్టుకునే స్థాయిలో ఆ మెడిసిన్ అనేది ఇస్తారన్నమాట. Thank you.
I don't wanna hear you talking.